ద్రావణాలు సొల్యూషన్స్, ద్రావణాలు సొల్యూషన్స్. మనం ఎస్టర్డే ఇది ఇంపార్టెంట్ టాపిక్ అని చెప్తున్నా, ఇది రాకపోతే యాసిడ్ బేసిస్ టాపిక్లో మైనస్ అవుతామని చెప్తున్నా. ఇక్కడ రెండు పదార్థాల సజాతీయ మిశ్రమం అని చెప్పిన, ద్రావితం తక్కువ పరిమాణంలో ఉంటుంది సొల్యూటు, సాల్వెంట్ ఎక్కువ పరిమాణంలో ఉంటుంది. విలీన ద్రావణం అంటే ద్రావితం తక్కువ ఉన్న ద్రావణం, గాఢ ద్రావణం అంటే ద్రావితం ఎక్కువ ఉన్న ద్రావణం, ప్రమాణ ద్రావణము అంటే ద్రావితము తెలిసిన ద్రావణము, ద్రావితము నీళ్ళ ఎంత కరిగినదని తెలిసిన ద్రావణాన్ని ప్రమాణ ద్రావణం అంటారు. అంటే మొలారిటీ మెన్షన్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. మొలారిటీ నార్మాలిటీ మెన్షన్ చేసినట్లయితే ఓకేనా, అది ప్రమాణ ద్రావణం. భార శాతము ద్రావిత భారం బై మొత్తం భారం, ద్రావితం ప్లస్ ద్రావణి ఇంటూ వంద. ఘనపరిమాణ శాతము ద్రావిత ఘనపరిమాణం బై ద్రావితము ప్లస్ ద్రావణి ఘనపరిమాణము. మొలారిటీ ఒక లీటర్ ద్రావణంలో కరిగి ఉన్న ద్రావితం యొక్క మూల సంఖ్య అనే వరకు చూసినాం. ఒక లీటర్ ద్రావణంలో కరిగి ఉన్న ద్రావిత మూల సంఖ్య. నా నెక్స్ట్ దాని కంటిన్యూషన్ పార్ట్ అయినటువంటిది అసలు ద్రావణీయత అంటే ఏంటి? అసలు ద్రావణీయత, ద్రావణీయత సాల్బిలిటీ, సాల్బిలిటీ ద్రావణీయత అంటే సాల్బిలిటీ. రేపు ఒక క్వశ్చన్ ఇస్తాడు, ఈ కింది వానిలో ఉష్ణోగ్రత పెరుగుదలతో పాటు ద్రావణీయత తగ్గే సమ్మేళనం అంటే is a increase the temperature the decrease the solubility compound. ద్రావణీయత ఉష్ణోగ్రతతో పాటు మారనీయటువంటి సమ్మేళనం, నో చేంజ్ సాల్బిలిటీ కాంపౌండ్. ద్రావణీయత పెరుగు ఉష్ణోగ్రత పెరిగితే ద్రావణీయత పెరిగేది. అసలు ద్రావణీయత అంటే ఎంత ఎంత లెక్క పెట్టాలి, ఎంత ప్రమాణం లెక్క కట్టాలి? ఇక్కడ వంద గ్రాముల ద్రావణిలో ఎంత, వంద గ్రాముల ద్రావణిలో ద్రావణిలో కరిగిన ద్రావిత కరిగిన ద్రావిత భారం The weight of the solute dissolved in hundred grams of the solvent. వంద గ్రాముల ద్రావణిలో కరిగిన ద్రావిత భారం ఎంతలో లెక్కించాలంటే వంద గ్రాములలో లెక్కించాలి, వంద గ్రాముల ద్రావణిలో. అప్పుడు దాన్ని ద్రావణీయత అంటాం, సాల్బిలిటీ అంటాం. ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క ద్రావణీయత ఉంటుంది, ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క ద్రావణీయత. అన్ని పదార్థాలు ఒకటి కాదు కదా. మరి ద్రావిత స్వభావం ఆధారపడే అంశాలు, ద ద్రావణీయత ఆధారపడే అంశాలు, the solubility depends on the three factors. ఒకటి ద్రావిత స్వభావం, ద్రావిత స్వభావం, ద్రావిత మరియు ద్రావణి స్వభావం, ద్రావిత మరియు ద్రావణి స్వభావం, ద్రావణి స్వభావం, ద్రావణి స్వభావం. The nature of the solute and solvent, nature of the solute and solvent. రెండవది ఉష్ణోగ్రత, టెంపరేచర్, ఉష్ణోగ్రత, టెంపరేచర్, టెంపరేచర్ ఉష్ణోగ్రత. ద్రావణీయత అంటే వంద గ్రాముల ద్రావణంలో కరిగిన కరిగిన ద్రావిత స్వభావం, కరిగిన ద్రావిత భారం. ద్రావణీయత ఆధారపడే అంశాలు ఒకటి ద్రావిత మరియు స్వభావం, రెండు ద్రావణి స్వభావం, ద్రావిత మరియు ద్రావణి స్వభావం. మూడు ఉష్ణోగ్రత, టెంపరేచర్. ఇప్పుడు దీన్ని ఒకటి అనుకుంటే ఇది రెండు అనుకుంటే ఇది మూడు. ఇక్కడ ఒకటి ద్రావిత ద్రావణి స్వభావం మీద విషయం చెప్తా. ద్రావిత ద్రావణి స్వభావం. నా ధ్రువ సమ్మేళనము ధ్రువ పదార్థంలోనే కరుగుతుంది. ధ్రువ సమ్మేళనం ధ్రువ ద్రావణంలోనే కరుగుతుంది, ధ్రువ ద్రావణిలోనే కరుగుతుంది. Non polar, non polar, non polar soluble in non polar, polar polar sorry polar ధ్రువ కదా. Polar compound is soluble in, polar compound soluble in polar compounds, polar compound com polar solvent, polar solvent. ధ్రువ ద్రావ సమ్మేళనము ధ్రువ ద్రావణంలో కరుగుతుంది. For example sodium chloride, sodium chloride నీరు వంటి ధ్రువ ద్రావణంలో కరుగుతుంది, నీరు వంటి ధ్రువ ద్రావణంలో కరుగుతుంది.
అధ్రువ సమ్మేళనం రెండు. అధ్రువ సమ్మేళనం అధ్రువ ద్రావణంలోనే కరుగుతుంది, అధ్రువ ద్రావణంలోనే కరుగుతుంది, అధ్రువ ద్రావణంలో కరుగును. ఉదాహరణకు నాఫ్తలిన్, నాఫ్తలిన్ కిరోసిన్లో కరుగుతుంది, కిరోసిన్లో కరుగుతుంది. నాఫ్తలిన్ పోయి నీటిలో కరగదు, సోడియం క్లోరైడ్ వచ్చి కిరోసిన్లో కరగదు, గుర్తుపెట్టుకోండి. రివర్స్ కరగదు, రివర్స్ కరగదు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. రేపు ఇచ్చినటువంటి క్వశ్చన్లో అందుకే పెట్రోల్లో నీళ్లు కలపరు, కలిపితేనే తెలుస్తుంది. కిరోసిన్లో కూడా నీళ్లు కలపరు, వాటర్ కలపరు, తెలుస్తుంది. ఎందుకు అంటే పెట్రోల్ కిరోసిన్ అనేది నాన్ పోలార్, వాటర్ అనేది పోలార్. పోల్స్ అంటే ఆవేశాలు ఉన్నాయి, అందుకు దేనికి అదే కలవాలి. దుర్మార్గునికి దుర్మార్గుడే కలవాలి, మంచోని మంచోడే కలవాలి. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. నలుగురు కూర్చొని మాట్లాడతారంటే వాళ్ళకు మధ్య ఐక్యత ఉంది, పెరిగింది అని అర్థం. మెసేజ్ మెసేజ్ పెట్టండి యాప్లో, అంతే. వాళ్ళందరూ ఒకటే గ్రూప్కి చెందిన వాళ్ళు. దానిలో మంచోళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వాడిని కామెంట్ చేస్తారు, నువ్వు అవుతుంది, గొడవ అవుతుంది. ఓకేనా? Yes, polar compound is soluble in polar, non polar soluble in non polar. This అధ్రువ mean of non polar, non polar, non polar is soluble in non polar, non polar soluble in non polar. అందుకే naphthalene is a non polar compound, the kerosene kerosene is a non polar. So అవి రెండు ఒక దాంట్లో ఒకటి కరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఉష్ణోగ్రత, టెంపరేచర్ ప్రభావం. అంటే ద్రావితము ద్రావణి స్వభావాలు అయిపోయింది. ద్రావితము పోలార్ అయితే ద్రావణి కూడా పోలారే కావాలి, ద్రావితము నాన్ పోలార్ అయితే ద్రావణి కూడా నాన్ పోలారే కావాలి, అధ్రువ అయితే అధ్రువే కావాలి, ధ్రువ అయితే ధ్రువే కావాలి. ఈ రెండు అట్లయినట్లయితేనే కరుగుతుంది ద్రావిత ద్రావణి స్వభావం. ఓకేనా? మూడు టెంపరేచర్ ఉష్ణోగ్రత, ఉష్ణోగ్రత ప్రభావం, ఉష్ణోగ్రత ప్రభావం, ఉష్ణోగ్రత ప్రభావం, effect of temperature, effect of temperature, ఉష్ణోగ్రత ప్రభావం, ఎఫెక్ట్ ఆఫ్ టెంపరేచర్. ఇక్కడ ఒకటే చెప్తున్నా, ఇలా ఒక గ్రాఫ్ తీసుకున్నా. నా ద్రావణీయత సాల్బిలిటీ, ద్రావణీయత సాల్యుబిలిటీ అండ్ టెంపరేచర్ ఉష్ణోగ్రత. ఉష్ణోగ్రత ఒకటి టెంపరేచర్ ఇట్లా రాద్దాం, ఉల్టా రాద్దాం. నా ఇది టెంపరేచర్ తీసుకోండి, ఉష్ణోగ్రత తీసుకోండి. నా ఇది ద్రావణీయత తీసుకోండి, ద్రావణీయత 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 టెంపరేచర్. టెంపరేచర్ పెరుగుదలతో పాటు ద్రావణీయత మారతలేదు, అది ఎన్ఏసిఎల్ సోడియం క్లోరైడ్. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ టెంపరేచర్ పెంచినా దాని ద్రావణీయత మారట్లేదు. ద్రావణీయత ఒకటే ఒకటే రెండే రెండు ఐదే నిమిషాలు అవుతుంది మిత్రులారా. ఏం చెప్పిందంటే ద్రావణీయత చెప్తున్నా. ద్రావణీయత అంటే వంద గ్రాముల ద్రావణంలో కరిగిన ద్రావిత, వంద గ్రాముల ద్రావణంలో కరిగిన ద్రావిత పరిమాణం భారం లేదా దాన్ని ద్రావణీయత అంటారు. ద్రావణీయత అంటే ద్రావణీయతలో ఒక ఇప్పుడు మూల ఇప్పుడు దాన్ని దేనికైనా లెక్క ఉంటుంది కదా, అంటే డిఫరెంట్ కాంపౌండ్స్కు డిఫరెంట్ సాల్యుబిలిటీ ఉంటుంది, ద్రావణీయత ఉంటుంది. ఎంతలో తీసుకోవాలో మనం వంద గ్రాముల ద్రావణంలో కరిగిన ద్రావిత పరిమాణం వంద గ్రాములు లెక్కించాలి. మరి ద్రావణీయత అనేది ఆధారపడే అంశాలు, ఇది క్వశ్చన్ ఉంటుంది. ఇది ఇంతకుముందు డిఎస్సిలో క్వశ్చన్ వచ్చింది. ఇక్కడ నాలుగు కాంపౌండ్లు ఇచ్చిండు. ద్రావణీయతతో పాటు ఉష్ణోగ్రతతో పాటు ద్రావణీయత పెరిగే సమ్మేళనం ఇట్లా ఇస్తాడు, లేదా తగ్గే సమ్మేళనం, ద్రావణీయత తగ్గే సమ్మేళనం. ఒకటి పొటాషియం హైడ్రాక్సైడ్ అని, పొటాషియం నైట్రేట్ అని, సోడియం సల్ఫేట్ అని, నా సోడియం క్లోరైడ్ అని ఇట్టిస్తాడు. ఉష్ణోగ్రత పెరుగుదలతో పాటు ద్రావణీయత తగ్గేది. మన మొత్తం జీవితాన్ని వాడు ఒక మూడు గంటల సమయంలో లైఫ్ను క్లోజ్ చేస్తాడు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అంటే నీకు దీని మీద పట్టు ఉండాలి. ఓహో, ఏ సమ్మేళనం ఉష్ణోగ్రతతో పాటు ద్రావణీయత సాల్యుబిలిటీ తగ్గుతుంది. అదేవిధంగా ఇంతకుముందు చెప్పిన ఒక పాయింట్ మీరు కొంచెం ఒక లేట్ వచ్చారు. నా ఒక మూడు అంశాల మీద ఆధారపడుతుంది ద్రావణీయత అనేది, మూడు అంశాల మీద. ఒకటి ద్రావిత స్వభావము, ద్రావణీయ స్వభావం, మూడు ఉష్ణోగ్రత మీద ఆధారపడుతుంది. ఈ మూడు ఫ్యాక్టర్స్ పక్కా గుర్తుపెట్టుకోండి. ద్రావిత స్వభావం, ద్రావణి మరియు మూడు ఉష్ణోగ్రత. ద్రావితం, ద్రావణి, solute and solvent, solute nature and solvent nature and మూడో టెంపరేచర్.
ఓకేనా? అయితే ఎట్లా ఆధారపడుతుందని చెప్తా ఇక్కడ. నా ద్రావితము ద్రావణి రెండు ఒకే నేచర్లు ఉండాలి. అయితే నా ధ్రువ సమ్మేళనం ధ్రువ సమ్మేళనం అయి ఉండాలి, పోలార్ పోలార్ అయి ఉండాలి, లేదా అధ్రువ అధ్రువ అయి ఉండాలి, లేదా నాన్ పోలార్ నాన్ పోలార్ అయి ఉండాలి. ఒకవేళ ధ్రువకు అధ్రువ కలిపినా అధ్రువకు ధ్రువ కలిపినా కరగదు, కరగదు. రేపు పొద్దున క్వశ్చన్ ఇస్తాడు ఇక్కడ. అరే మిమ్మల్ని ఒక పద్ధతితో ఏరుకోకపోతే వాడి పిల్లల జీవితాన్ని ఎడగావాలి చెప్పండి. సోడియం క్లోరైడ్ వాటర్, ఇది ప్లస్ మైనస్ అది ప్లస్ మైనసే, మంచిగా కరుగుతాయి రెండు. ఎందుకంటే రెండు ధృవాలే కదా. ఈ ప్లస్ ఆ మైనస్ దగ్గర పోతుంది, ఆ ప్లస్ ఈ మైనస్ దగ్గర పోతుంది, అంతే. ధృవ ధృవలనే కరుగుతుంది. లంగా లంగే దోస్త్ అవుతాడు, మంచోడు మంచోడే దోస్త్ అవుతాడు. నెక్స్ట్ అధ్రువ అధ్రువ, నాప్తలిన్ కిరోసిన్. నాప్తలిన్ నీటిలో కరగదు, ఓకేనా. సోడియం క్లోరైడ్ కిరోసిన్లో కరగదు. ఎందుకు? ఇదో ప్లస్ మైనస్ ఉందంటే ధ్రువ, ఇదో అధ్రువ. పెట్రోల్, కిరోసిన్, డీజిల్ అవి కలుతాయి, ఎందుకంటే అవి నాన్ పోలార్. చిన్న లాజిక్ ఏం లేదు కథ, ఓకేనా. చిన్న లాజిక్ ఏం లేదు, అలా పెద్దగా ఏం, ఓకేనా. అర్థమైంది పాయింట్ అంతే సార్. ధ్రువకు ధృవే కలపాలి, అధ్రువకు అధ్రువే, ఓకేనా. రేపు కింది వానిలో దేనిలో కలగదు అంటాడు, అంటే చెక్ చేయవలసింది ఏంటిది? ఒకటే, అది దానికి దాని నేచర్ ఏమున్నాయో చూసుకోవాలి, ఓకేనా. వాటర్ ఒక పోలార్, వాటర్ ఆల్కహాల్ కరుగుతుంది అంటే వాటర్ ఆల్కహాల్ ఏంటి? రెండు పోలార్సే, ఓహెచ్ ఓ ఓహెచ్ లేదా ఆల్కహాల్లో ఆ ప్లస్ మైనస్ ఉంది, వాటర్లో ప్లస్ మైనస్ ఉంది, సో కరుగుతుంది. హైడ్రోజన్ బంధం అని కూడా చెప్పవచ్చు, ఓకేనా. రైట్ ఉండని. నెక్స్ట్ ఎన్ఏసిఎల్ వాటర్, వా ప్లస్ మైనస్ వాటర్, నీళ్ళ లేస్తే ఉప్పు కరిగిపోతుంది, ఎందుకంటే ఓకేనా. పోలార్ పోలార్, ధ్రువ ధ్రువ, అధ్రువ నాప్తలిన్ కిరోసిన్, ఇది ఇంతకుముందు డిఎస్సి వచ్చింది. నెక్స్ట్ ఇగో ఇవి ఇది అయింది. ఇక ఇప్పుడు ఇది ఉష్ణోగ్రత ప్రభావం చెప్తున్నా. ఉష్ణోగ్రత ప్రభావం ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ద్రావణీయత పైన ఉష్ణోగ్రత ప్రభావం. అన్ని సమ్మేళనాల్లో ద్రావణీయత అన్ని సమ్మేళనాల్లో ద్రావణీయత ఉష్ణోగ్రతతో పాటు పెరగదు. సోడియం క్లోరైడ్ అనేది మార్పు లేదు, చూడు ఆరు జంటలుగా పోతుంది, ఆరు జంటలుగా పోతుంది. రేపు పొద్దున ఇది మార్పు లేదు, no change, this one N A C L no change, sodium chloride అనేది నో చేంజ్, ఓకేనా. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ద్రావణీయత ఉష్ణోగ్రత పాటు తగ్గుతుంది, అది సోడియం సల్ఫేట్. ఇది అడిగిండి అబ్బా డిఎస్సిలో, ఇది అడిగింది డిఎస్సిలో. Sodium sulphate N A two S O four, N A two S O four, N A two S O four. Sodium sulphate ఉష్ణోగ్రతతో పాటు ఉష్ణోగ్రతతో పాటు ద్రావణీయత తగ్గుతుంది. ఇది రాయాలి, ఇది రాయాలి, ఇది ద్రావణీయత అని రాయాలి, ద్రావణీయత. నా ఇది టెంపరేచర్ అని రాయాలి, ఇది టెంపరేచర్ అని రాయాలి. టెంపరేచర్ టెంపరేచర్ పెరుగుదలతో పాటు దాని ద్రావణీయత తగ్గుతుంది. ఎవరిది? సోడియం సల్ఫేట్ది. సోడియం సల్ఫేట్ రేపు ఇదే ఎగ్జామ్లో వచ్చిందనుకో, you are hundred percent perfect అవుతారు. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ గుర్తుపెట్టుకోండి. నిత్యము గ్రౌండ్ పోయినోడు వాడు పక్కా సక్ సక్సెస్సే. నేను ఒక విషయం చెప్తా, జగన్ గారు రవి గారు ఒక విషయం చెప్తా. ఎగ్జామ్ లేట్ అయినా మ్యారేజ్ లేట్ అయినా ఈ రెండింటికి సంతోషపడాలి మీరు. ఎందుకు అంటే ఎగ్జామ్ లేట్ అవుతుందంటే ప్రిపరేషన్ పెంచుకోవాలి, మ్యారేజ్ లేట్ అవుతుందంటే సంపాదించి కుప్పేసుకోవాలి, సంపాదించి కుప్పేసుకోవాలి. మ్యారేజ్ తర్వాత చాలా బర్డన్స్, పిల్లలు, కథ, కార్ఖాన, వ్యవహారం. కానీ ఎవ్వరు చేయడబ్బా ఈ విషయాన్ని. మ్యారేజ్ అయినాకనే ఈ రెండు విషయాలు నిజానికి ఎవరు చెప్పలేదు, కానీ నిజానికి ఓకేనా, బొచ్చడు సంపాదించి బొచ్చడు ఖర్చు పెట్టిన బిఫోర్ మ్యారేజ్, బొచ్చడు సంపాదించిన ఖర్చు కూడా పెట్టిన, వీటితో పని ఉంటుందని తెలియదు నాకు ఇప్పుడు సిస్టమేటిక్ ఉన్నా కానీ. అందుకే atom is unstable, molecule is stable. ఓకేనా? Atom is high reactive, molecule is low reactive. అంతకుముందు ఆవేశంగా ఉన్నా, ఇప్పుడు ఆవేశం ఓకే రైట్, అది కూడా పాయింటే. సోడియం సల్ఫేట్ యొక్క ద్రావణీయత సాల్బిలిటీ ఉష్ణోగ్రత పెరుగుదలతో పాటు ఉష్ణోగ్రత పెరుగుదలతో పాటు ద్రావణీయత తగ్గుతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇక పెరిగేది ఉష్ణోగ్రత పెరుగుదలతో పెరిగేది ఒకటి potassium hydroxide, potassium hydroxide, sodium nitrate, potassium nitrate, ammonium chloride, లవణ, ఇవి ఈ సమ్మేళనాలు ఇవి పెరుగుతాయి, ఇవి పెరుగుతాయి గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు కాంపౌండ్లు ఇట్లా పెట్టుకో, ఈ నాలుగు ఎగ్జాంపుల్స్ జరుగు. ఇందులో రెండే రెండు గుర్తుపెట్టుకోవాలి, ఒకటి మార్పు లేని గుర్తుపెట్టుకో, తగ్గేది గుర్తుపెట్టుకో, మిగతా అని పెరిగేటియే. రెండే రెండు గుర్తుపెట్టుకో. ఒకటి ఉష్ణోగ్రత డిపెండ్ కాని ఎవరు అంటే సోడియం క్లోరైడ్ ఒకటేనా. రెండు ఉష్ణోగ్రతతో పాటు తగ్గేది ఎవరు? Sodium sulphate. Next ఉష్ణోగ్రత పెరుగుదలతో పాటు ద్రావణీయత పెరిగేది sodium nitrate, potassium nitrate, potassium hydroxide, ammonium chloride, ammonium chloride.
రేపు అడిగితే ఈ కాంపౌండ్లు కానీ, ఓకేనా, ద్రావిత ద్రావణి స్వభావం కానీ జాగ్రత్త, ఓకేనా. ద్రావణీయత అనేటువంటి అంశాల మీద నో చేంజ్ ఎన్ఏసిఎల్, తగ్గేది సోడియం సల్ఫేట్, ఉష్ణోగ్రత పెరిగితే ద్రావణీయత తగ్గుతుంది, ద్రావణీయత తగ్గుతుంది టెంపరేచర్ పెరుగుతా అంటే. పెరుగేటి ఈ సమ్మేళనాలు K O H, N A N O three, potassium nitrate, ammonium chloride. ఉత్త గీకాల. ఇప్పుడు విలేకరు ఏం రాస్తాడో తెలియదు, మీటింగ్ వచ్చినప్పుడు పెద్ద కథ వస్తుంది రేపు. మీరు కూడా అట్లనే పేపర్ మీద గీకండి, నేను చెప్తున్నా, రఫ్ రఫ్ గీకండి, మళ్ళీ ఉంటుంది నోట్స్ ఉంటుంది, ఓకేనా. This is బా సార్ ఓకే పక్కా అర్థమైంది సార్. అంటే ఈ కాంపౌండ్లు కూడా ఎక్కువ తక్కువ ఇస్తాడు. ఇప్పుడు ఇది పెరిగేదే, ఇది పెరిగేదే, ఇది తగ్గేది, ఓకేనా. ఇది నో చేంజ్, నో చేంజ్, ఓకేనా. యాక్చువల్గా తక్కువ ఎగ్జాంపుల్ని బట్టి గుర్తుపెట్టుకోవాలి. ఎన్ఏసిఎల్ అనేది మార్పు లేదు, సోడియం సల్ఫేట్ అని తగ్గుతుంది, అవి పెరిగేటి. పేర్లు రా, sodium nitrate, potassium nitrate, potassium hydroxide, ammonium chloride. Okay, now ఇక్కడ నిన్న మొలారిటీ అనే విషయం కాడికి వచ్చిన. ఒకటి మొలారిటీ అని చెప్పిన, molarity, molarity M molarity. My dear students, చాలామంది సార్లు కూడా లెక్కలు రావు తెలుసా, గుర్తుపెట్టుకోండి, సార్లు కూడా లెక్కలు రావు. ప్రాబ్లమ్స్ అంటే గ ఫస్ట్ ప్రాబ్లం అంటే గజ గజ అనుకుతారు. My specialization is organic chemistry, but I want నా నాకు మస్ట్ అండ్ ఫిజికల్ కెమిస్ట్రీ అంటే నా ప్రాణం, ఇనార్గానిక్ కెమిస్ట్రీ అంటే నా గుండెకాయ అదిగా, ఓకేనా. నేను నాకు ఎందుకంటే మనది నా ఆర్గానిక్ కెమిస్ట్రీ అని నేను ఆడతా, ఓకేనా. వన్ ఇయరే వేస్ట్ చేసిన దాని మీద క్యాంపస్ సీటుకు. నా మొలారిటీ ఒక లీటర్ ద్రా ఒక లీటర్ ద్రావణంలో కరిగి ఉన్న, ఒక లీటర్ ద్రావణంలో కరిగి ఉన్న, ఒక లీటర్ ద్రావణంలో కరిగి ఉన్న కరిగి ఉన్న కరిగి ఉన్న కరిగి ఉన్న ద్రావిత ద్రావిత పరిమాణం పరిమాణం దాని ఒక లీటర్ ద్రావణంలో కరిగి ఉన్న ద్రావిత మోళ్ళ సంఖ్య అని చెప్పవచ్చు. మో ద్రావిత పరిమాణం, ద్రావిత మోళ్ళ సంఖ్య, మోళ్ళ సంఖ్య. The number of moles of solute present in one litre of the solution. M is equal to N by V. M is equal to N by one by V. దీన్ని విడగొట్టిన దీని యొక్క ప్రమాణం mole litre inverse, mole per litre లేదా మోల్ లీటర్ ఇన్వర్స్ ప్రమాణాలు.
మొలారిటీ ప్రమాణాలు మోల్ లీటర్ ఇన్వర్స్, కింది లీటర్ పైకత్తే లీటర్ ఇన్వర్స్. ఎన్నును విడగొడితే ఎన్ is equal to భారం బై అనుభారం, M is equal to W by భారం by gram molecular weight into one by V, one by V. W అంటే భారం, డబ్ల్యూ అంటే వెయిట్, వెయిట్ అంటే భారం. M W or G M W gram molecular weight, అనుభారం, molecular weight అనుభారం, అనుభారం జిఎండబ్ల్యూ. వి ద్రావణ ఘనపరిమాణం, వి అంటే ఎవరు? ద్రావణ ఘన పరిమాణం, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. Now W is a weight, weight అంటే భారం, ద్రావిత భారం, ఏ భారం? ద్రావిత భారం, ద్రావిత భారం, ద్రావిత భారం. నా గ్రామ్ మాలిక్యులార్ వెయిట్ జిఎండబ్ల్యూ, చిన్నపిల్లలు చేసినా చేయకండి, దాన్ని ఎండబ్ల్యూ అని రాస్తా. Gram molecular weight.